హలో అండి, అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ వచ్చేసి మా కోడలి పిల్లకి ఈ రోజైతే భోగి పళ్ళు పోస్తున్నామండి భోగి పండగ రోజున.
నోట్లో చేది.
నోటి చేది అమ్మా.
ఆయన పోయిరా, ఆయన కూడా వాడు పోసారు కదా.
ఇక్కడ చూడు అన్నయ్య.
నువ్వు ఇటు చూడమ్మా. రేగుబళ్ళు ఉన్నాయి అయినా వస్తుంది సప్పిడి.
మంచి స్మైల్ ఇచ్చుకో.
పూలు ఎక్కువ పోసింది, ఇవి మెత్తగా ఉంటాయి కదా పూలు ఒకదానికి.
నువ్వు ఇటు చూడు, అత్తకాలు చూడు.
నోరు మంచిగా పెట్టి స్మైల్.
తిప్పాలి, ఇలా తిప్పకుండా కూర్చున్నాక.
అసలు ఇది ఫోటో.
ఉదయం మంగళారికి పాడదాం.
మంగళారతి.
సెల్లు పెట్టడమే. ఇప్పుడు పెడతారు.
జనకుడింటో జలమించను సీతమ్మ, ఆ జలమించను సీతమ్మ, పున్నాజనకుడింటో పున్న సీతా శ్రీముఖమందు శ్రీమోటం దేశే, ఆ శ్రీమోటం దేశే, రచల్లా కూర్చున్న రాసా గోవింద, ఆ రాసా గోవింద. రావయ్య మన సీత చిన్న ప్రోయినది, ఆ చిన్న ప్రోయినది, ఖర్జూర కుడకల్లో మెంతాతో కాషాయం, మెంతాతో కాషాయం, కుతురుకు దగినన్ని వరి తల్లి తెచ్చే, ఆ వరి తల్లి తెచ్చే, బంతి పూలు తెచ్చి బంతులే కట్టి, ఆ బంతులే కట్టి, సీతమ్మకి దగనన్ని తెచ్చిరి రకలు, ఆ తెచ్చిరి రకలు, శవంచి పూలు తెచ్చి చెండేమో కట్టి, ఆ చెండేమో కట్టి, సీతమ్మకి దగనన్ని తెచ్చిరి స్నేహితులు, తెచ్చిరి స్నేహితులు. పందిట్ల పచ్చనిమ్మ పీఠాలేసి, పచ్చని పందిట్ల పచ్చనిమ్మ పీఠాలేసి, వెచ్చైన రాముల వారు వచ్చి కూర్చున్నాడంట మన బుజ్జమ్మ భోగి పళ్ళు పో.
అయిపోయింది.
మా బుజ్జమ్మకి భోగి పండ్లు పోసినాము మేము, మా బుజ్జమ్మకి భోగి పండ్లు పోసినాము మేము. చాలా దయాలకు మమ్ముల కన్నా అమ్మ నీవే, నీ శరణమునే కోరితిమమ్మ, కరుణని సూపవ అమ్మ భవానీ జనని శివకారిణి జయ జయ శుభకా.